Srinivas Ganagoni, MATA founder and president. మన అమెరికన్ తెలుగు అసోసియేషన్ ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి శంకర్ నేత్రాలయ వారి యొక్క సహకారంతో suma కనకాల, మన Festival for Joy and TV Federation వారందరి సహకారంతో మేము గత 10 రోజులుగా చేస్తున్నటువంటి I cataract surgery camp సక్సెస్ఫుల్గా ఈరోజు కంప్లీట్ అయింది. దాదాపు 2000 మంది ఈ గత 10 రోజుల్లో స్క్రీన్ చేసేసి సుమారు 200 మందికి ఆన్ సైట్ సర్జరీ చేయడం జరిగింది. అదేవిధంగా 250 మందికి చెన్నై బేస్ హాస్పిటల్కి రెఫర్ చేసి వారికి ఇతరత్ర సమస్యలు ఉంటే వారికి కూడా ఆ శస్త్రచికిత్సలు చేసి వారికి కూడా న్యాయం చేస్తారు.
గవర్నమెంట్ ఏమైనా హెల్ప్ చేసింది సార్?
తప్పకుండా ఇక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఈ యొక్క వెన్యూని, ఈ మన కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియంను ఫ్రీగా మాకు ఇచ్చేసి వారు సహకారం చేశారు. అదేవిధంగా మన వెంకటరెడ్డి గారి యొక్క కుమారుడి ఫౌండేషన్ అయిన ద్వారా ఎవరైతే మద్రాసుకు వెళ్తున్నటువంటి పేషెంట్స్ ఉంటారో వాళ్ళందరికీ కూడా ఫ్రీ ట్రావెల్ అలవెన్సెస్ కూడా ఇచ్చేసి వారు సహకారం చేశారు. వారికి మాట తరఫున ధన్యవాదాలు.
మీరు ఎలాంటి సూప్ అయినా ఆపరేషన్ చేస్తే బాగా అవుతుందా?
ఫ్రీ క్యాట్రాక్ట్ సర్జరీస్ ఇప్పుడు ఈ క్యాట్రాక్ట్ ఇంతమందికి ఉన్నదని మేము ఊహించలేదు. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత అర్థమైంది చాలా మందిలో క్యాట్రాక్ట్ ఇష్యూ ఉంది. ఇందులో 2000 మందిని స్క్రీన్ చేస్తే దాదాపు 200 మందికి ఉంది. అంటే దాదాపు 10% ఇక్కడ ప్రతి 10%లో జనాలకి క్యాట్రాక్ట్ ఉంది. అవన్నింటినీ మనము సరి చేయగలిగాము. ఇప్పుడు ఉన్న ఈ 10 రోజుల లోపల దాదాపు ఈ 10 రోజుల్లో ఫస్ట్ 3 రోజులు స్క్రీనింగ్ చేయడము, తర్వాత మూడవ రోజు నుంచి ఈ 6 రోజులు ఎవ్రీడే సర్జరీ చేస్తూ ఇప్పుడు కూడా సర్జరీస్ ఇంకా అవుతున్నాయి. ఈ రకంగా మాట సేవా సంస్కృతి
ఇప్పుడు కొన్ని హాస్పిటల్ కొన్ని లక్ష రూపాయలు 50,000 పెట్టి ఆపరేషన్ చేస్తున్నారు ప్రైవేట్లో. దాన్ని మీరు 200 మందికి ఫ్రీ చేస్తారంటే దానికి గవర్నమెంట్ ఏమన్నా మీకు సపోర్ట్?
లేదండి, ఒక వెన్యూ మాత్రమే గవర్నమెంట్ ప్రొవైడ్ చేసింది. మాట తన సంస్థ ద్వారా ఈ యొక్క కార్యక్రమాన్ని చేశాము. అమెరికాలో ఉన్నటువంటి మన అమెరికన్ తెలుగు అసోసియేషన్ ఇక్కడ దీనికి స్పాన్సరరు. అమెరికాలో ఉన్నటువంటి మేము మా మిత్రులందరూ కలిసి ఈ యొక్క డబ్బును సేకరించి దీనికి ఖర్చును మేము భరించాము.
మీరు జిల్లా లెవెల్లో కూడా చేస్తారా సార్?
ఇప్పుడు మేము ఇప్పుడే మొదలు పెట్టాము. మేసు మన శంకర్ నేత్రాలయ తరఫున మిగతా మిగతా telangana లో కూడా రాబోయే రోజుల లోపల కొన్ని కార్యక్రమాలు వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు. అవి మీకు త్వరలో తెలుస్తాయి. కానీ మాట ఆధ్వర్యంలో మాత్రము ఫిబ్రవరి 17 రోజు వరంగల్లో మేము ఒక క్యాంప్ చేశాము. 18 రోజు ఆశాలపల్లిలో ఇంకొక క్యాన్సర్ స్క్రీనింగ్ చేశాము. ఈ హైదరాబాద్లో 19 నుంచి 28 వరకు ఈ I cataract surgery చేశాము. 27 రోజు ఏలూరులో నిన్న ఒక జనరల్ హెల్త్ క్యాంప్ చేశాము. గుంటూరులో మార్చి 10 రోజు కూడా ఇంకొక క్యాంప్ ఉంది. ఈ రకంగా మాట సేవా డేస్ అనే కార్యక్రమాలతోటి మన అమెరికాలో ఉన్నటువంటి మాటా బృందం ఇక్కడికి వచ్చి ఈ సేవా కార్యక్రమంలో తన యొక్క మన సొంత
ఇప్పుడు ఆపరేషన్ అయిన తర్వాత వాళ్ళకు తినే ఫుడ్ ఏ విధంగా తినాలి, ఏం తినకూడదు సార్?
అవన్నీ కూడా మన డాక్టర్స్ ప్రత్యేకమైనటువంటి శ్రద్ధలు, వారు ఏ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ ఇచ్చారు. గత ఈరోజు సర్జరీ అయిన వాళ్ళు రేపు మార్నింగ్ వచ్చి వారు కంప్లీట్గా వారిని క్లీనప్ చేసేసి వారికి స్పెక్స్ ఇచ్చి మందులు ఇచ్చి మొత్తం ఓరియంటేషన్ వారికి ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా ఇస్తున్నారు. ఈ రకంగా ఈరోజు దాదాపు 150 మంది పేషెంట్స్కి ఎక్కడైతే 159 కంప్లీట్ అయినాయి నిన్నటి వరకు, వారందరికి కూడా ఈరోజు ఓరియంటేషన్, ఇదే వ్యాలిడెక్టరీ ఫంక్షన్ ఈరోజు పూర్తయింది ఇప్పుడే సక్సెస్ఫుల్.
ముఖ్య గెస్ట్ ఎవరు వచ్చారు సార్?
ఈరోజు గెస్ట్లు మాకు సుమా కనకాల గారు, వారు ఈరోజు గెస్ట్ వచ్చాడు, రాజీవ్ కనకాల గారు వచ్చారు. వారందరి సహకారంతో మేము ఈ యొక్క కార్యక్రమాన్ని పూర్తి చేశాము.
ఇది ఎన్ని రోజుల క్యాంప్ సార్?
10 రోజులు 19 నుంచి 28 వరకు ఈరోజు జరిగింది. రేపు మధ్యాహ్నం వరకు ఈరోజు జరిగినటువంటి సర్జరీస్ రేపు మార్నింగ్ వచ్చేసి వారందరికీ కూడా మళ్ళీ కుట్లు విప్పి ఆ రకమైనటువంటి ఓరియంటేషన్ ఇచ్చి రేపు మధ్యాహ్నం లోపల పూర్తవుతుంది.
Thank you sir.
పర్లేదు, ఇక కవర్ చేసింది, మళ్ళీ అదే ముచ్చట చెప్పాలి. పర్లేదు.
ఇది అదే.
సో మొత్తం 100 పేషెంట్స్.
హనుమంతాచారి, హనుమంతాచారి ఎవరు? సయ్యద్ ఆసిమ్.
ఇంత దూరం వచ్చి మాకు అన్ని విధాలా సహకరించిన అన్న భీమిరెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. షాల్తో సన్మానించాల్సిందిగా ప్రదీప్ అన్నను కోరడం జరుగుతా ఉంది.
Sir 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 you understand, they are all patient already. మా మీరు అందరికీ ఇన్స్ట్రక్షన్ ఆల్రెడీ ఇస్తారన్నా, వంగకూడదు, బరువు తూగకూడదు, అదేవిధంగా క్లీన్ చేయించి అన్ని ఇస్తారు. డ్రాప్స్ మాత్రం ఎప్పుడున్నా 23, 24, 25 మాత్రం, ఓకేవా? 20 మీరు ఈ రోజులందు, ఈ రోజు வந்து బుధవారం, ఈ బుధవారం నెక్స్ట్ బుధవారం వరకు 8 టైమ్స్, నెక్స్ట్ బుధవారం నెక్స్ట్ బుధవారం 6 టైమ్స్, అదేవిధంగా నెక్స్ట్ బుధవారం నెక్స్ట్ బుధవారం 4 టైమ్స్. నేనే ఇక్కడ వచ్చింది, ఓకేవా? అదేవిధంగా మీరు వర్షత్తులు ఎవరు ననేయకూడదు. అదేవిధంగా ఆకు పాకు బీడి సిగరెట్ లేదంటే సారాయం మందు ఏదైనా తాగినారనా నే శంకర్ నేత్రాల పొరుపు కాదు, మీరేదా పొరుపు, ఓకేవా? అదేవిధంగా మీరు అందరూ ఒక నెల వరకు చాలా బాగా ఉన్నారనా, ఒక నెల తర్వాత మీరు అందరూ మీ ఫ్రీ బ్యాక్, ఓకేవా? இதுக்கு ముందు ఏం చెప్తారన్నా, విభూతి కుంకుమ పెట్టకూడదు అన్నీ చెప్తున్నారన్నా అందరూ చెప్తారు. ఓకేవా? షేవ్ చేయండి. లేడీస్ కుకింగ్ చేయకూడదు. అదేవిధంగా కుకింగ్ చేస్తారన్నా గ్యాస్లో కాఫీ టీ మాత్రం. ఓకేవా? మీరు ఎన్న ఫుడ్ ప్రాబ్లమే లేదు, ఏమి ఉన్నా తినచ్చు, మటన్ చికెన్ ఫిష్ అన్నీ తినచ్చు. ఎంటి చేప మాత్రం వద్దు. వెంకాయం ఒక నెలలో 2 టైమ్స్ మాత్రం తినచ్చు. ఓకేవా? మీకు ఏదైనా డౌట్ ఉందా? ఎవరైనా డౌట్ ఉందా అడిగిన నేను చెప్తున్నాను. మెడిసిన్ అందరూ చెప్తున్నారు. మీరు అందరికీ వెళ్ళ వైట్ కలర్ మెడిసిన్ అన్ని గాలి అయిందినా? గాలి అయింది. అదేవిధంగా బలా మాత్రం ఉందినా? బలా మాత్రం తీసుకో. ఓకేవా? మీరు ఎవరికి నొప్పి రాలేదు. ఇన్ కేస్ నొప్పి వచ్చిందినా మీరు బ్లూ కలర్ మాత్రం వేసుకోండి. ఓకేవా? All the best, take care. ఏదైనా డౌట్ ఏదైనా ఉందా అడగండి, నేను చెప్తాను. డౌట్ ఏదైనా ఉందా? మా అగైన్ అగైన్ నేను చెప్తాను. బీపీ ఉన్నవారు, షుగర్ ఉన్నవారు అందరూ కరెక్ట్గా మెడిసిన్ వేసుకున్నారన్నా బీపీ ఎక్కువ అన్న సరే, షుగర్ ఎక్కువ అన్న వాళ్ళు చూపి తక్కువ అయ్యడం. ఇప్పుడు చూపి ఎవరన్నా 30% ఉంది, అదాவது 30% తక్కువ అన్నా రెస్పాన్సిబుల్. మీరు అందరికీ ఇప్పుడు ఎక్కువ ఉంది. ఓకేవా? అదేవిధంగా మంచి లెన్స్ దా నేను పెట్టినాను. మన అమ్మ అప్పకి ఏమి లెన్స్ పెట్టినానో అంత లెన్స్ దా పెట్టినాను. ఓకేవా? మీరు జాగ్రత్తగా ఉన్నాను. నెక్స్ట్ గ్లాస్ అపాయింట్మెంట్ డేట్ ఇస్తారు, అప్పుడు కరెక్ట్గా రావాలా. వైట్ అద్దాలు కూడా మీరు ఇస్తాను. ఓకేవా? రంజిత్, తల స్నానం చెయ్యకూడదు. తల స్నానం ఒక నెల వరకు చేయకూడదు. ఫేస్ వాష్ చేయకూడదు. ఒక బిన్నీలో క్లీన్ వాటర్ పెట్టి, క్లీన్ టవల్ ఏదో పెట్టి బిన్ని పిండి క్లీన్ చేయండి. ఓకేవా? అర్థమైందా? అదేవిధంగా మీరు ఎవరుమే బస్సులో ముందు కూర్చుని పోతావు, బ్యాక్లో కూర్చోకూడదు. ఓకేవా? ఏదైనా డౌట్ ఉందా? ఎవరైనా డౌట్ ఉందా అడగండి, నేను ఆన్సర్ చేస్తాను. తల స్నానం చేయకూడదు. రైట్. ఇది ఎర్ర కలర్ మాత్రం డైలీ ఒక మాత్ర భోజనం తర్వాత. ఓకేవా? నెక్స్ట్ వేరే ఎవరన్నా డౌట్ ఉందా? ఇప్పుడు అందరికీ బ్లాక్ అద్దాలు ఇస్తాను, వైట్ అద్దాలు ఒక నెల తర్వాత చెకింగ్ చేసి ఇస్తాను. ఓకేవా? ఏదైనా డౌట్ ఉందా? డ్రాప్ ఏకనే 2 డ్రాప్స్ 2 బాటిల్ ఇస్తాను, అదే సఫిషియంట్. ఒక బాటిల్ ఇప్పుడు ఇస్తారు, 3 బాటిల్ ఇస్తారు. మీరు రెండు రెండు చుక్కలు వేసుకోండి. ట్యాప్ ఓపెన్ చేసి మరి లేదు. ఓకేవా? రెండు రెండు చుక్కలు. అందరూ చెప్పండి, చూడు టీవీ చూడొచ్చా లేదా? చూడకూడదా? ఎవరు చెప్తున్నారు?
నేను ఏం చెప్పినంతమా, టీవీ చూడవద్దు నాకు చెప్పలేదు. టీవీ చూడాలి, దూరంగా కూర్చొని చూడాలి, ప్రాబ్లమే లేదు. ఎప్పుడు ప్రాబ్లమా, మీరు చూపి తక్కువ వచ్చినదా ప్రాబ్లం. నేను ఇన్స్ట్రక్షన్ ఇస్తే ప్రకారం మీరు కరెక్ట్గా ఉన్నారన్నా ఎవరికి చూపి తక్కువ కాదు. ఓకేవా? నేను మన ఆశ కూడా మీరు అందరూ అక్కడే రావాలి, రాకూడదు చెన్నైకి, ఇక్కడే నేను వచ్చి చూడాలి. వేరే ఏదైనా డౌట్ ఉందా? మొబైల్ వద్దు, ఓన్లీ కాల్ అటెండ్ చేయండి. ఫేస్బుక్ లేదంటే అదేదో అన్నీ మొబైలే వద్దు వద్దు.